ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని తొంభై ఆరవ శ్లోక వివరణ. సుముఖీ నళిని శుభ్రు శోభనాసురనాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. సుముఖి అంటే మంగళకరమైన ముఖం కలది పరమేశ్వరి అని అర్థం. బ్రహ్మానంద స్వరూపిణి కాబట్టే జగన్మాత బ్రహ్మ తేజస్సుతో ప్రకాశిస్తున్నది అని వేదం చెప్తోంది. అమ్మ సర్వకాల సర్వావస్థల యందు ప్రకాశిస్తూనే ఉంటుంది. షోడశీ మంత్ర విభాగంలో పూజించబడే దేవత సుముఖి. ఎవరు నోరు తెరిస్తే ఎదుటివారికి జ్ఞానం, ఆనందం కలుగుతుందో వాళ్లను సుముఖి అనే నామంతో పిలుస్తుంటారు. సాధనలో ఈ స్థితికి వచ్చిన వారినే అలా పిలుస్తారు. ఈ స్థితికి వచ్చిన వారి మాటలు, ప్రసంగాలు, రచనలు ఎలా ఉంటాయంటే తేనె, పాలు, ద్రాక్షల మాధుర్యాన్ని మించిన మాధుర్యం ఉంటుందని అర్థం. మెదడులో చైతన్యాన్ని శ్వాసతో కలిపితే అంటే మనం మాట్లాడుతూ మన మాటలను మనమే వినడానికి ప్రయత్నించడం అన్నమాట. మన ముఖము సుముఖమయ్యి మనం సుముఖీ స్థితిని పొందడానికి సాధన జరుగుతుంది. ఈ సుముఖులే ఆశీర్వచనము ఇవ్వగలిగిన వారు ఎదుటివారికి. గంధర్వులలో ఒక జాతి వారిని సుముఖులు అని అంటారు. మంగళకరమైన నోరు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం నళిని అంటే నాళం కలిగినది. నాళం కలిగి ఉండేది పద్మం కాబట్టి అన్నింటిలో ఈ పద్మ లక్షణం కలిగినది అమ్మవారు అని అర్థం. ముఖము పద్మం, నేత్రాలు పద్మపత్రాలు, హస్తాలు తామరకాడలు, పాదాలు అరవిందాలు. ఇలా భౌతికంగానే కాకుండా గుణ లక్షణాల్లో కూడా అమ్మవారికి పద్మాలకు పోలిక ఉంటుంది. కాబట్టి అమ్మవారు నళిని. చివరకు కుండలిని మార్గం కూడా తామరకాడలోని పోగులాగే ఉంటుంది. దివ్య ప్రవృత్తి కలిగిన స్త్రీలను నళిని అంటే పద్మిని జాతి స్త్రీలు అని అంటారు. తర్వాతి నామం శుభ్రూహ్, మంగళకరమైన శుభకరమైన కనుబొమలు కలది అమ్మ జగన్మాత అని. వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక అని ఇంతకుముందు మనము నామాల్లో చెప్పుకునే ఉన్నాం. అమ్మ కనుబొమలు సన్నటి తీగలతో పోల్చి అమ్మ కస్తూరి తిలగా తిలకాన్ని ఆ తీగకు పూచిన పువ్వు అని వర్ణించున్నారు. చక్కగా తీర్చిదిద్దినట్లున్న కనుబొమలు కాబట్టి శుభ్రు. ఈ కనుబొమల ధ్యానము మిక్కిలి విశేషమైంది. భూమధ్య ప్రాంతంలోనే ఆజ్ఞాచక్రం ఉంటుందని ఇంతకుముందే చెప్పుకున్నాం. స్త్రీలకు కనుబొమలు రెండూ కలవకుండా ఉండటం అనేది శుభలక్షణం. ఈ లక్షణాన్ని ఉత్తమ అంగ సాముద్రిక లక్షణంగా చెప్తారు. శుభప్రదమైన కనుబొమలు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం శోభన అంటే సౌందర్యం కలది, సౌందర్యవతి. పరమేశ్వరి అన్ని భూతముల యందు కాంతి రూపంలో ఉంటుంది. ప్రపంచంలో అందమైన దృశ్యాలన్నీ పరమేశ్వరి అంశలే అన్నమాట.
సౌందర్యం, పవిత్రత, స్వచ్ఛత ఈ మూడు లక్షణాలు కలిస్తే శోభనత్వం సిద్ధిస్తుంది. అమ్మవారి రూపం సౌందర్యవంతంగాను, భావాలు స్వచ్ఛంగాను, సాన్నిధ్యం పవిత్రంగాను ఉంటుంది. అందువల్ల అమ్మవారు నిత్యం శోభాయమానంగా ఉంటుంది. మంగళకర సౌందర్య శోభతో విరాజిల్లునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం సురనాయిక, అంటే దేవతలకు నాయకురాలు. దేవతల యందు శ్రేష్ఠురాలు అమ్మ జగన్మాత. అందరి దేవతల శక్తి ఆమెలో ఉంటుంది. అందుకే పరమేశ్వరి సకల దేవతా శక్తి సమైక్యురాలు. రాక్షస సంహారం చేయడానికి దేవతల పక్షాన నాయకత్వం వహించి దేవతలను కష్టకాలంలో ఆదుకుంటుంది. అందుకే ఆమె సురనాయిక అనబడుతుంది. సకల దేవతలకు ముందుండి నడిపించు నాయకురాలు అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం కాలకంఠి. నల్లని కంఠం కలది అమ్మ అని అర్థం. కాలకూట విషాన్ని మృంగకుండా తన కంఠం వద్దనే దాన్ని ఉంచడం వల్ల శివుని కంఠం నల్లగా ఉంటుంది. శివునిలో సగభాగం అమ్మవారే కాబట్టి అమ్మవారి కంఠం కూడా నల్లగానే ఉండక తప్పదు. ఇది బాహ్యర్థం. కాలాన్ని తన కంఠం నందు కలది కాబట్టి అమ్మవారు కాలకంఠి. ఇది అంతరార్థం. గుటక వేసినా చిటుక వేసినా అవి రెండు కూడా కాలాన్ని కొలిచేందుకు ఉపయోగపడేవే. శ్వాస ప్రారంభం జనక జనన కాలాన్ని, శ్వాస పరిసమాప్తము మరణకాలాన్ని సూచిస్తాయి. ఈ రెండింటి మధ్య ఉండే కాలమే ఆయుర్దాయం. అంటే శ్వాస ఒక విధంగా ఆయుర్దాయ కాలాన్ని కొలుస్తుందన్నమాటే కదా మరి. ఆ శ్వాస కంఠంలోని శ్వాస నాళం ద్వారా జరుగుతుంది. అమ్మవారి ఉచ్ఛ్వాస నిశ్వాసలు విశ్వానికి ఆయుర్దాయ కాలాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి కాలాన్ని తన కంఠం నందు కలది అని చెప్పడమే సమంజసమవుతుంది. తర్వాతి నామం కాంతిమతి, అంటే ప్రకాశవంతమైన శరీరం కలది. అమ్మవారే వెలుగుల ముద్ద అయినప్పుడు ఆమె శరీర అవయవాలు అన్నీ కూడా తేజవంతంగానే ఉంటాయి కదా మరి. అమ్మ రమణీయమైన రూపానికి ఉండే కమనీయమైన కాంతి. అమ్మవారి మతి నిత్యము స్వచ్ఛంగా, నిర్మలంగా, మంచి కుశలత్వంతో ప్రజ్ఞానవంతంగా ఉంటుంది. అందుకని అమ్మవారి మతి కమనీయమైంది, ప్రజ్ఞానవంతమైన మతి కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం క్షోభిని, అంటే క్షోభింపచేయునది, అనగా మదించునది అని ఈ నామానికి అర్థం. ఈ నామం యొక్క అర్థాన్ని వినగానే మనమేమనుకుంటాము, అమ్మవారు క్షోభింపచేస్తారా అన్న అనుమానం కలగక మానదు. కానీ క్షోభింపచేయాల్సిన అవసరము వస్తూ ఉంటుంది అమ్మవారికి. ఎప్పుడంటే ప్రళయంలో అంతా పరమ ప్రశాంతంగా ఉంటుంది, చైతన్యరహితమై చడీ చప్పుడు లేకుండా ఉంటుంది. అది అంతా పరమేశ్వరుని చిత్తము, తత్వము. ఎప్పుడూ అలాగే ఉంటే ఏమి బాగుంటుంది? అయ్యవారికి ఏమీ పట్టనంత మాత్రాన అమ్మవారు కూడా ఏమీ పట్టించుకోకుండా ఊరుకుంటుందా?
ఆమె విశ్వసంసారం ఆమె చూసుకోవాలి కదా. పదిలంగా ఉన్న పరమేశ్వరుని చిత్తంలో నెమ్మదిగా ప్రవేశించి సృష్టి కార్యానికి ఉన్ముఖుడు అయ్యేట్లుగా ఆయన చిత్తాన్ని కవ్వంతో పెరుగును చిలికినట్లు చిలుకుతుంది. దాన్నే మదించడమని, క్షోభింపచేయడమని అంటారు. పెరుగులోంచి వెన్న వేరే వ్యక్తమైనట్లుగా పరమేశ్వరుని చిత్తంలో మత్తుగా సుషుప్తిలో ఉన్న సృష్టి వ్యక్తమవుతుంది. ఈ క్షోభింపచేసే శక్తిని ఇచ్ఛాశక్తి అంటారు. అర్థం కాని విషయాలను ఆలోచిస్తున్నప్పుడు, అనుభవం లేని సంఘటనలు ఎదుర్కొంటున్నప్పుడు మన చిత్తం కూడా అమ్మవారు ఇలాగే మధించి చివరకు సంతులన స్థితిలో మనసును నిలబడేట్లుగా చేసి పరిష్కార మార్గాన్ని సూచిస్తుంది. ఆ స్థితిలో ఉన్న మనలోని చిద్రూపిణిని క్షోభిణి అని అనవచ్చును. తర్వాతి నామం సూక్ష్మరూపిణి. తెలుసుకోవడానికి వీలు లేని రూపం కలది అని అర్థం. సూక్ష్మశక్తి స్వరూపిణి అమ్మ. సూక్ష్మరూపం అంటే మంత్రరూపం. ఇంతకుముందు నామంలో పరమేశ్వరుని ప్రశాంత చిత్తాన్ని ప్రకృష్టంగా మదించినది చెప్పిన అమ్మవారు స్థూలమైందే కాదు, సూక్ష్మమైందే. పరమాణువుల్లోని కణాలు ఎంతో సూక్ష్మంగా ఉంటాయి. అయినా అంతటినీ అంతం చేయగలిగిన పరమాణు శక్తిని, అన్నిటికీ వినియోగపడే అనువైన శక్తిని పుట్టించగలవు. అలాగే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండే ఇచ్ఛాశక్తితో ఈశుణ్ణి మధించి సంకల్ప మాత్ర కాలంలో సకల సృష్టిని వ్యక్తం చేయగలిగినది. అధికులలో అధికురాలు, సూక్ష్మమైన వాటిలో సూక్ష్మమైనది ఈ అమ్మవారు అని మహానారాయణంలో కూడా చెప్పబడింది. మనసును మదింప చేయడానికి ఒక్క మాట చాలు, వేరే స్థూలమైన పరికరాలు అక్కర్లేదు. ఇనుప ముక్కను అయస్కాంతం చేయడానికి ఒక్క స్పర్శ చాలు, లేదా సూక్ష్మమైన ప్రేరణ చాలు. అలాగే వివేకోదయం కలుగజేయడానికి శిష్యుని భ్రూమధ్యంలో గురువు స్పృశిస్తే చాలు, సకల జ్ఞానం వెల్లివిరుస్తుంది. స్థూలమైన శరీరాల్లో సూక్ష్మమైన ఇంద్రియ మనోబుద్ధుల కన్నా సూక్ష్మతరంగా ఉండే ఆత్మేశ్వరి అమ్మవారు, స్థూలమైన శరీరంలో సూక్ష్మతరంగా ఉండే ఆత్మేశ్వరి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.